Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము గోత్రం అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత, గోత్రముల వలన ఉపయోగం ఏంటో తెలుసుకుందాము. గోత్రం అనగా మూల పురుషుడి పేరు. మనిషి రూపానికి జన్మనిచ్చేది స్త్రీయే అయినా మనుష్యుడి తాలూకు విత్తనానికి లేక వీర్యకణానికి జన్మనిచ్చేది మాత్రం పురుషుడే కాబట్టి గోత్రము మూలపురుషుడి బట్టి ఆధారపడి ఉంటుంది. గోత్రము అనగా గో అంటే ఆవు, గురువు, భూమి, వేదము అని అర్థములు. ఆటవిక జీవితమును గడిపి మానవుడు గోవులను వాటి రంగులను తొలుత ఆయా వ్యక్తుల తాత ముత్తాతలను గుర్తించుటకు నల్లావుల వారు, కపిల గోవువారు, తెల్లావుల వారు అని మూల పేర్లను కలిగి ఉండేవారు. తండ్రి చేసిన పని, వాడిన పనిముట్లు కూడా గోత్రముల పేర్లుగా నిర్ణయించబడినాయి. క్రైస్తవుల మత గ్రంథం బైబిల్లో కూడా గోత్ర ప్రస్తావన ఉంది. కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద ఏర్పడితే, మరికొన్ని గోత్రాలు వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, ఉపయోగించిన ఆయుధము, వాహనము పేర్ల మీద ఏర్పడ్డాయి. ఉదాహరణకు క్షత్రియ ఋషి అయిన విశ్వామిత్రుడు వంశంలో పుట్టిన ధనంజయుడి పేరు మీద గోత్రం ఉంది. ఖడ్గశౌర్య, అశ్వ, ఎనుముల, నల్లబోతుల పేర్ల మీద గోత్రములు ఉన్నాయి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.